Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ చాలా స్పెషల్ స్పెషల్ వీడియో చేస్తున్నాను. ఏంటి అంటే నా యూట్యూబ్ జర్నీ. నేను మానిటైజేషన్ ఎప్పుడు తీసుకున్నాను ఒక ఛానల్ది, రెండో ఛానల్ది రెండో చెప్తాను మళ్ళీ తర్వాత, దాంట్లోనే చెప్తాను, దేని దాంట్లోనే చెప్తాను. అయితే ఈ యూట్యూబ్ పెట్టియడం చాలా ఈజీ అండి. నాకు తెలీదు యూట్యూబ్ పెట్టినప్పుడు ఏంటంటే ఇలా పెట్టాలి, ఏదో పెట్టియడమే కదా అని మా మనవరాలు వచ్చింది, ఏదో నేను కొంచెం ఆర్ట్ క్రాఫ్ట్ ఎక్కువ చేస్తాను, క్యాన్వాస్ పెయింట్స్ వేస్తూ ఉండేదాన్ని. తను వచ్చేసరికల్లా నాయనమ్మ ఇంత బాగున్నాయి మీరు యూట్యూబ్లో పెట్టండి యూట్యూబ్లో పెట్టండి అని గబగబా పెట్టేసింది. ఎప్పుడు ట్వంటీ త్రీలో అనుకుంటా నేను పెట్టాను, ట్వంటీ టూ ట్వంటీ త్రీ మొత్తం గుర్తులేదు, పెట్టాను. ట్వంటీ త్రీలోనే అనుకుంటున్నాను, ట్వంటీ టూలోనే పెట్టాను. పెట్టి ఎన్ని నాకేంటి డబ్బులు వస్తాయని తెలియదు ఫస్ట్ యూట్యూబ్ నుంచిను. ఏదో పెట్టడమే కదా మామూలుగా ఫోటోలు తీసేయడం పెట్టేయడం వీడియోలు తీసేయడం పెట్టేయడం అనుకున్నాను. కానీ అలా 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 అవుతున్న కొద్దీ ఏంటి తర్వాత తెలిసింది యూట్యూబ్ అంటే యూట్యూబ్ చూడడం కూడా నేను చాలా తక్కువ, కొన్ని ఇంపార్టెంట్ వాటికి చూసేదాన్ని, అన్నీ చూసేదాన్ని కాదు. తర్వాత అన్నీ చూడడం చూడడం మొదలెడుతుంటే దీంట్లో డబ్బులు వస్తాయని తెలిసింది, కానీ చాలా కష్టం అని తెలిసింది. నమ్మరు మీరు చెప్తే నా మూడేళ్ల కష్టం యొక్క ఫలితం ఇప్పుడు దొరికిందండి. అయితే నేను ఎప్పుడు ఏవోటి రకరకాల ముందు వంటలు పెట్టాను, తర్వాత ట్రావెలింగ్ అక్కడక్కడ ఊర్లు వెళ్తూ ఉంటాము, ఆ ఊర్లు పెట్టాను, ఎందులోని సక్సెస్ అవ్వలే. మా కిట్టి పార్టీలు ఉన్నాయో పెట్టాను, ఎన్ని రకాలు పెట్టినా కంటెంట్ నాకు అసలు అవలే. నేను ఒకసారి యూఎస్లో మా బాబు దగ్గర ఉండగాను మాధురి టెక్ను వికాస్ అని ఇద్దరు టెక్ ఛానల్స్ వాళ్ళు యూట్యూబ్లో దొరికారు. వాళ్ళిద్దరినీ కాంటాక్ట్ చేశాను, అక్కడి నుంచి కాంటాక్ట్ చేయమంటే మెసేజ్లే కదా చేశాను. చేసి ఏమండి నాకు ఇలా ఉంది అండి అన్నాను. వెంటనే ఇద్దరు రిప్లై పెట్టారు, ఇద్దరు నాకు చాలా బాగా చెప్పారు. కానీ విశా వికాస్ అన్నతను కూడా బాగా చెప్తారు, చాలా బాగా చెప్తారు. కానీ ఏమిటంటే అతను కొంచెం బి బిజీ, ఉద్యోగం అది చేస్తారు, కొంచెం బిజీగా ఉన్నారు. ఈ మాధురి టెక్ గారు మటుకు ఎప్పుడు మనం ఏది పెడితే అది వెంటనే రిప్లై ఇస్తారండి. నిజంగా ఆవిడ ఫాలో అయ్యే నేను ఈరోజు ఇలా సక్సెస్ అయ్యాను. ఆవిడ అనేవారు కూడా అంటే నాకు ఎన్ని ఏడాది అయిపోయింది, రెండేళ్ళు అయిపోయింది, నాకు మానిటైజేషన్ అవ్వట్లేదు, ఏంటండి నేను అవ్వట్లేదు, నేను ఇక్కడ విత్డ్రా అయిపోతాను ఎందుకండి అని ఎప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఆవిడని విసిక్కుకోకుండా సమానం చెప్పారు. కానీ పెట్టడానికి నాకే సిగ్గు అనిపించేది. అలా పెడుతూ పెడుతూ ఉండేదన్నమాట. పెడితే ఏం కాదు, మీకు ఏదో ఒక మంచి లక్కీ వీడియో వస్తుంది చూడండి, మీ లక్కీ వీడియోతో మీరు సక్సెస్ అయిపోతారు చూడండి చూడండి అన్నారు. అలా అని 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 ఇంకా ఏంటి ఇంకా లేదు, మీరు కంటెంట్ మంచిది పెట్టండి, కంటెంట్ ఆవిడ ఎప్పుడు ఎవరికి చెప్పినా కంటెంట్ మంచి మంచిది పెట్టండి, రెగ్యులర్గా పెట్టండి, ఒక టైం మెయింటైన్ చేయండి, అనవసరంగా మీరు కనిపిస్తూ చెప్పండి, రీయూజ్ కంటెంట్ రాకుండా చక్కగా అవన్నీ కొన్ని కొన్ని చెప్పేవారు, రీయూజ్ కంటెంట్ రాకుండా ఉండాలి ఏం చేయాలి అవన్నీ మీరు చేస్తేనే మీరు సక్సెస్ అవుతారు. అంతేగాని మీరు వీళ్ళది వాళ్ళది చూసి పెట్టకండి, మీరు కనిపిస్తూ చెప్పండి, ఏమన్నానో కనిపిస్తూ చెయ్యండి, మ్యాక్సిమం మీకు అవుతారు. ఇంకప్పుడు మొదలెట్టానండి. ఎప్పుడు లాస్ట్ ఇయరు అక్టోబరు ఇంకా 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 ట్వంటీ ఫోర్లో మొదలెట్టాను మొత్తానికి. లాభం లేదు, నేను కనిపిస్తూ చెప్పాలి. అయితే ఇంతట్లో ఏమైంది, మాది ఒక కిట్టి పార్టీ అయింది. అందులో ఒక వీడియో పెట్టాను, ఆడవాళ్ళు మీకు జోహార్లు దాని టైటిల్. కిట్టి పార్టీ ఎంత చెప్తున్నా ఆడవాళ్ళ వాళ్ళ గురించి చెప్పానండి, అంతేనండి. నేను మొదటి రోజు చూసేలా ఎనిమిది వేలు వ్యూస్ ఉన్నాయి. అప్పటిదాకా ఐదు వందలు, మూడు వందలు, రెండు వందలు వ్యూస్ ఉన్నవి ఒక్కదానికి ఒక రోజు ఎనిమిది వందలు ఉన్నాయి. మర్నాడు రోజులో ఇరవై నాలుగు ఉన్నాయి, ఆ రోజులో ముప్పై ఐదు ఉన్నాయి, ఆ రోజులో యాభై నాలుగు వేలు. ఇవన్నీ కూడాను మళ్ళీ మీరేమనుకున్నారు, ఒకటిలో కాదు యాభై నాలుగు వేల వ్యూస్ ఒక్కసారి వచ్చాయి. మూడో రోజుకి వచ్చాయి. వచ్చేసరికి నాకు ఆశ్చర్యం వేసింది. అప్పుడు వెంటనే మాధురికేమో ఈ స్క్రీన్ షాట్స్ ఇది ఏమైనా నాకు డౌట్ అంటే తన స్క్రీన్ షాట్స్ తీసి పెడతాను. మాధురి ఇలా వచ్చింది ఏంటి అంటే, మీకు మంచి వ్యూస్ వచ్చాయండి ఇంకా ఏంటి ఏంటి మేము అని చెప్పాను. తర్వాత చూస్తే మానిటైజేషన్ అవుతుందేమో చూడండి అంటే ఆవిడ ఎలా ఎలా చెప్పారు, నాకు అది కూడా చూడడం రాదు. ఇక్కడ చూస్తే మానిటైజేషన్ అవుతుందా అక్కడ చూస్తే అవుతుందో తెలుస్తుందా అని ఏమీ తెలియదు. కానీ ఆవిడ ఇలా ఇలా చూడండి, ఇలా ఇలా చెయ్యండి అన్ని వాయిస్ మెసేజ్ చాలా క్లియర్గా పెడతారు ఆవిడ, చాలా ఉపయోగం. పెట్టే ఆవిడ పెట్టినట్టు చూస్తే మానిటైజేషన్ అయింది. వెంటనే ఆవిడకి నాకు హెల్ప్ చేయండి మానిటైజేషన్కి, మీరే తీసుకొని నాకు చేసి పెట్టండి అన్నారు. ఎందుకంటే అవన్నీ కూడా మనం చాలా చేయాల్సి ఉంటుంది. అవన్నీ చేయడానికి తెలిసి ఉండాలి. పిల్లల దగ్గర లేరు, నాకు మా వారికి అంతంత పెద్దగా నాలెడ్జ్ లేదు యూట్యూబ్ అంటేను. మీరే చేసి పెట్టండి అన్న ఆవిడ. అయితే ఆవిడ అందరికీ మానిటైజేషన్ డబ్బులు తీసుకొని చేస్తారు, మాకు అలాగే చేయమన్నాం, చేశారు. చే ఇలాగే అసలు ఆవిడ కొన్ని వీడియోస్ డిలీట్ చేసేయాలండి అన్నారు. కొన్ని చాలా షార్ట్స్ కూడా డిలీట్ చేశారు. ఎందుకంటే నేను కనిపించకుండా ముందు ముందు పెట్టినాం అనమాట. అవన్నీ డిలీట్ చేసేయాలన్నా ఏం చేసినా పర్వాలేదు చేసేసారు. ఒక వన్ వీక్లో నాకు వన్ వీక్ కూడా పట్టలేదు నాకు, వెంట వెంటనే పిన్ వచ్చింది, మానిటైజేషన్ వచ్చింది, ఆ నెలలో డబ్బులు కూడా వచ్చాయండి. ఇప్పుడు ఏంటంటే ఆల్టర్నేట్గా డబ్బులు వస్తున్నాయి నాకు, వస్తున్నాయి. కానీ నేను మధ్యలో ఏం చేశాను, అది కూడా మనం చేసే చాలా తప్పు ఏంటంటే, ఒకసారి మనకి మానిటైజేషన్ అయిపోయి మనకి డబ్బులు బ్యాంకులో పడగానే మనం ఏం చేస్తాం, ఓ మనకు వచ్చే ఇంకొచ్చేస్తాయి ఇలాగే రెగ్యులర్గా ఉంటాం. చాలామందికి తెలియంది ఏంటంటే రెగ్యులర్గా డబ్బులు రావు, మన పాత వాటికి డబ్బులు రావు. మనం చేస్తున్న కంటెంట్స్లోని మనకి వ్యూస్ వస్తున్న కొద్దీ మనకి ఎలా వ్యూస్ వస్తే దాన్ని బట్టి మనకి డబ్బులు వస్తాయి. అయితే లైక్లు, షేర్లు, సబ్స్క్రైబర్లు ఇవన్నీ అడుగుతాం, కానీ నాకైతే చాలా తక్కువ లైక్లు వస్తాయి, చాలా తక్కువ షేర్లు వస్తాయి, కామెంట్స్ కూడా తక్కువే వస్తాయి, ఈ మూడు తక్కువే వస్తాయి. కానీ నా మానిటైజేషన్ అయిపోయింది, నాకు డబ్బులు మటుకు వస్తున్నాయి. అది కూడా ఎలాగంటే చెప్పాను కదా మాధురి, ఇలా చెయ్యండి మీరు, ఇలా చేస్తేనే మీకు బాగా సక్సెస్ అవుతారని ఎంత కరెక్ట్గా చెప్తున్నారో అంత కరెక్ట్గా నాకు వస్తున్నాయి. నేను ఆవిడ మాట తూచా తప్పకుండా మనం చేసామనుకోండి, నో ప్రాబ్లం, అసలు అలా సక్సెస్ అయిపోతాం ఫుల్గాను. అలాగే నా రెండో ఛానల్, సరే ఇది ఇలా ఉంటుండగానే రెండో ఛానల్ పెట్టాను.
రెండో ఛానల్ పెట్టి దాని గురించి రెండో ఛానల్లో చెప్తాను, అది కూడా రేపు వస్తుంది అది మీకు వీడియో బేబక్క లాక్స్లోని, దాని గురించి రేపు చెప్తాను. అయితేనండి ఎంత కష్టం తెలిసినా మెంట యూట్యూబ్ చెప్పి మీరు అందరూ చెప్పినంత సులువుగాను లక్షలు కోట్లు ఏమీ రావు. వచ్చిన వాళ్ళకి కొంతమందికి వస్తాయి కానీ అందరికీ రావు. మన కంటెంట్ బట్టి, మనం చేసే విధానం బట్టి, మనం మాట్లాడే మాట బట్టి, మన బాడీ లాంగ్వేజ్ బట్టి కూడా వస్తాయి. కాబట్టి మీరు ఊరికినే యూట్యూబ్లో కూర్చుంటే ఇలా మాట్లాడిస్తారు, లక్షలు సంపాదిస్తారు, వేలు సంపాదిస్తారంటే అండి దాని వెనకాతల శ్రమ, మూడేళ్ల శ్రమ నాకు ఇప్పటికి ఫలించిందంటే నేను ఎన్ని కష్టాలు పడ్డాను. మ్యాక్సిమం నేను ఇంచుమించు ప్రతిరోజు వీడియో పెట్టాను. ఈ కంటెంట్ కొన్ని ఒక వారం రోజులు ఒక కంటెంట్ పెట్టడం, దానికి వ్యూస్ రాలేదు, మళ్ళీ మార్చడం, దానికి వ్యూస్ రావట్లేదు. ఇలా వెతికి వెతికి కంటెంట్ వెతకడానికి నాకు ఇప్పటికి కూడా రోజుకి రెండు మూడు గంటలు పడుతుంది. బుక్స్ చదువుతూ ఉంటాను, గూగుల్లో సెర్చ్ చేస్తాను, లేదా ఎక్కడో దగ్గర వెతుక్కుంటూ వెతుక్కుంటున్నాను. మూడేంటండి నాలుగైదు గంటలు ఈజీగా పడుతుంది కంటెంట్ వెతకడానికి. వెతికి దాన్ని సెర్చ్ చేసి మనం మాట్లాడి ఎలా మాట్లాడితే బాగుంటుంది. ఎన్నిసార్లు ఫుల్ వీడియో చేయడం నాకే నచ్చదు, డిలీట్ చేయడం, మళ్ళీ చేయడం, మళ్ళీ డిలీట్ చేయడం. అమ్మ ఇప్పుడు బాగుంది అని నాకు సాటిస్ఫాక్షన్ అయిన దానికే పెడతాను. ఇప్పుడు అన్నీ కూడా నాకు ఈ మ్యాక్సిమం ఏ వీడియోలో అన్నా కూడా కొన్ని కొన్ని తప్ప నేను చెప్పే కంటెంట్ అంతా సీనియర్ సిటిజన్స్ గురించి కానీ, మనం మంచిగా ఎలా ఉండాలి, మన మాట తీరు ఎలా ఉండాలి, మన తర్వాత మన స్కిన్ ఎలా ఉండాలి, మన హెయిర్ ఎలా ఉండాలి, వీటన్నిటి గురించి చెప్తున్నాను. నాకు ఈ నాకు ఈ కంటెంట్ సూట్ అయిందని నాకు అర్థమైంది. నేను ఆ కంటెంట్ మార్చట్లేదు, అవే కంటెంట్స్ అలాగా ఏవోటి నాకు దొరికినవి, వెతికినవి, నాకు ఆలోచనలో వచ్చినవి. అయితే మీరు అనుకోవచ్చు ఇవన్నీ చదివి అంతా అలాగే యాజ్ it ఈజ్గా చెప్తాను. నేను ఏది యాజ్ it ఈజ్గా చెప్పను, నేను చేసేది మీకు చెప్తున్నాను. నేనేం చేస్తానంటే ఏవైనా కొన్ని పాయింట్స్ చూసుకుంటాను, బుక్లో రాసుకుంటాను. ఆ పాయింట్స్ నాలుగైదు సార్లు చదివి కొంచెం బుర్రలో పెట్టుకొని మిగిలినవన్నీ కూడా నా సొంతంగానే చెప్పుకుంటాను. నా ఎక్స్ ఎక్కువగా అన్నీ అండి నేను చెప్పే నా వీడియోలు అవన్నీ కూడా నా ఎక్స్పీరియన్స్నే చెప్తాను. నేను బయట వాళ్ళు ఏవి చెప్పను, బయట చూసినవి చెప్పను, చాలా తక్కువ చెప్తాను. ఎక్కువ నా జీవితంలో నేను ఏమి అనుభవించానో ఏమి చేశానో అవే చెప్తాను. కానీ మీరు అనుకో మీ అందరూ అనుకున్నంతగానో యూట్యూబ్ ఛానల్ అనేది చెయ్యడం అనేది చాలా అంటే చాలా కష్టం. ఎంత కష్టం అంటే ఒక్కోసారి రాత్రి పన్నెండు ఒంటి గంట కూడా అయిపోతుంది అండి, కంటెంట్ దొరకదు, టెన్షన్, అయ్యో కంటెంట్ దొరకలేదే చేసిద్దామా అంటే ఇది మానిస్తామని ఎవడు ఏమండు, మన ఇంట్రెస్ట్ కొద్దీ చెయ్యాలి. ఓసారి దూరిన తర్వాత అందులో సక్సెస్ అవ్వాలనేది నా పట్టుదల. అందుకనే నేను కంటెంట్ కోసం వెతుకుతాను. మ్యాక్సిమం ఇంట్లో పనులు చేస్తూ ఒక ఆడ గృహిణిగా మనం ఒక ప అందులోని మేము ఇద్దరమే ఉంటాము. కొన్ని పిల్లలు ఉండి హెల్ప్ చేస్తారంటే ఏమీ లేదు, మీ ఇద్దరమే ఉంటాము. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు మాకు ఎక్కువ గెస్ట్లు కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ, వాళ్ళతో మేనేజ్ చేస్తూ బయటికి తిరుగుతూ ఫ్రెండ్స్తో తిరుగుతూ కూడా నేను కంటెంట్ ఎంత మంచి మంచి కంటెంట్స్ దొరుకుతాయా ఎక్కడ దొరుకుతాయా చూస్తాను. అంతే కదండి, ఎవరైనా ఈ వీడియోలు పెట్టినా ఏమన్నా ఈ వాట్సాప్లో వాటి ఊరికనే వీడియోలు సరదాగా పెడతాను, అందులోంచి కొన్ని కంటెంట్స్ తీసి వెతుకుతాను, ఒక్కోసారి కథలు వెతుకుతాను. అంటే మనం చెప్పే టాపిక్ మీద ఒక కథ మంచిది క్రియేట్ చేసి పెడదామా అనిపిస్తుంది, ఆ కథను వెతుకు. ఇవన్నీ మీరు వింటే మీకు అది ఆశ్చర్యం వేస్తుంది కదా, ఎంత కష్టం అంటేనండి అంత కష్టం. ఎవ్వరూ ఊహించకండి. యూట్యూబ్ పెట్టగానే అవి వచ్చేస్తాయి, డబ్బులు వచ్చేస్తాయి, వేలు వచ్చేస్తాయి, లక్షలు వచ్చేస్తాయి, వ్యూస్ వచ్చేస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు, ఇవన్నీ ఏమీ జరగవండి. సో మనం కష్టే ఫలి అన్నారు. మనం ఎంత కష్టపడితేనే అంత వస్తాయి. ఎందులో అయినా ఏ రంగంలో అయినా అంటే యూట్యూబ్లో ఇంకా ఎక్కువ. ఇది బయటికి వెళ్ళరు కదా, ఇంట్లోనే కూర్చొని చేసేస్తారు, మీరు ఏం కష్టపడుతున్నారని చాలామంది అనుకుంటారు. ఇంట్లో కూర్చొని చేసిన వాళ్ళకి తెలుస్తుందండి. కాబట్టి మీరు ఊహించింది ఎవరో మీరు బయట బయట ఎవరో కొంతమంది బయట ఉన్న వాళ్ళు చెప్తారు, ఏ యూట్యూబ్కి ఏమంటే పెద్ద వీళ్ళు కష్టపడేది అయినా వేలు వస్తాయి లక్షలు వస్తాయి అనుకుంటారు. మన్ మెంటల్గా మనం ఆలోచించాలి, బాడీగా కూడాను. ఇప్పుడు ఛానల్ ముందుకు వచ్చి చెప్పామంటే ఇంట్లో వంట వండుతూనూ చింపిరి జుట్టుతోటి రాం కదా, ఇంతో అంతో జడేసుకోవాలి, చీర మార్చుకోవాలి, రావాలి, అది కూడా ఒక పనే కదండి. ఆఫ్ అనుకుంటాం కానీ కొంచెం ఈ హెయిర్ స్టైల్స్ చేసుకునే వాళ్ళకి ఇంకా ఎక్కువ పడుతుంది. మాలాంటి జడేసుకోవడం, ఏవో ఇంత తయారవడం రావాలి, దానికి అరగంట టైం పడుతుంది. అంటే అనుకుంటాం ఇంత శ్రమించి చేయడం మీకు ఎందుకు అని మీరు మళ్ళీ మీకు అది కూడా రావచ్చు, ఎవడు చేయమన్నాడు మిమ్మల్ని ఇన్ని కష్టాలు అంటే. ఎవరి హాబీ వాళ్ళదండి. మీకు మాట్లాడడం అలా తిరగడం కొంతమందికి హాబీ, కొంతమంది తినడమే హాబీ, కొంతమందికి పడుకోవడం హాబీ. మాకు మా యూట్యూబర్స్కి ఇలా చెప్పుకుంటూ ఇలా సరదాగా గడుపుతూ నాలుగు గంటలు ఇది డబ్బులు కన్నానండి. ఎంత ఎన్ని వేల, నాకు ఇప్పుడు పద్నాలుగు వేల మంది దాకా సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే నేను పద్నాలుగు వేల మందికి నేను తెలుసునంటే నాకు ఎంత హ్యాపీగా ఉంటుంది. జీవితంలోనే పుట్టిన తర్వాత ఏదో ఒకటి సాధించాలి. ఎవరి దారిలో ఎవరికి ఏది నచ్చితే, ఎవరికి ఏ విధంగా వీలైతే, ఎవరికి ఎలా చేతోస్తే అలా సాధించాలి. కానీ ఒకళ్ళని క్రిటిసైజ్ చేయకుండా, ఒకళ్ళని ఫాలో అవ్వకుండా, అంటే ఫాలో అవ్వచ్చు, మంచిగా ఫాలో అవ్వచ్చు. ముఖ్యంగానండి చాలామంది క్రిటిసైజ్ యూట్యూబ్ వాళ్ళంటే చాలా చులకనగా చాలామంది చూస్తారు. చాలా అంటే చాలా కష్టం యూట్యూబ్ చేయడం అనేది, మాటల్లో చెప్పింది కాదు. చెప్పానా నేను మూడు సంవత్సరాలు కష్టపడి పడి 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 చేశాను. అయితే నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే అసలు నేను ఏమీ, నా ఇష్టమే, ఏదో పెట్టేసానా ఏదో చేసేసానా, యూఎస్లో వెళ్ళాను, అక్కడ పార్టీలన్నీ వీడియోలు తీసి పెట్టాను, అక్కడ పాటలు డ్యాన్సులు పెట్టాను, అవన్నీ కూడా రీయూజ్ కంటెంట్ వస్తాయని చెప్పి మాధురి గారు చెప్తే ఆవిడ నాకు చేసిన హెల్ప్ అండి నిజంగానూ. నాకు పెద్ద ఆ అమ్మాయి చిన్న అమ్మాయి, చాలా చిన్న అమ్మాయి నాకన్నాను, కానీ నా గురువు కాబట్టి ఆవిడ తను అని మన్నిస్తాను. అంటే అంత బాగా చెప్పిందంటే తను కనుక నాకు చెప్పకపోతే నేను అసలు ఈ జన్మలో సక్సెస్ అవను, డ్రాప్ అయిపోయింది. కానీ తనే నాకు పుష్ చేశారు, లేదు మీరు చెయ్యండి, మీరు ఎప్పుడో అప్పుడు సక్సెస్ అవుతుంది, ఎందుకు తొందర, మీకు ఏమిటి తొందర, చెయ్యండి, కష్టపడండి, ఆలోచించండి, ఇంకో మార్గం చూడండి, ఇంకో కంటెంట్ చూడండి, ఇలా మంచి మంచి కంటెంట్స్ చూసుకొని చెయ్యండి. నేను ఏమన్నా సలహాలు అడిగినా కూడా with in minutes, with in అవర్స్లోనే, అంటే తను ఖాళీగా ఉంటే వెంట వెంటనే మెసేజ్ కామెంట్ రిప్లై పెడతాను, లేదు అంటే అవర్స్లో ఉన్న కానీ కంపల్సరీగా మన డౌట్ క్లియర్ చేసి పెడతారు. ఎలాగంటే అది కూడా అరటిపండు వచ్చి తినమ్మా తినమ్మా అంటే ఎంత ఈజీగా తింటాము. అరటిపండు ఎవరైనా ఇలా ఇస్తే వేరు, అది ఒలుచుకొని తినాలా అబ్బా అనుకుంటాం. కానీ అరటిపండు కూడా ఒలిచేసి ఇచ్చి తినమ్మా ఎలా తింటాం, పరపర చక్కగా అలా అలా సంతోషంగా తింటాం. అలాగే మాధురి కూడానండి, ఏ విషయం చెప్పినా కూడాను అలా అరటిపండు ఒలిచిచ్చినట్టే అది అలా చూసేసామనుకోండి, ఇలా ఫాలో అయిపోయిన అలా సక్సెస్ అయిపోతున్నాం. నా రెండో ఛానల్ కూడా సక్సెస్ అయ్యాను, దాని గురించి రెండో ఛానల్లోనే చెప్తాను. అది ఇంకా అసలు దాన్ని విచిత్రంగా సక్సెస్ అయ్యానది విన్నాక మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఆ ఛానల్ నుంచి ఆ ఛానల్లోనే చెప్తాను, ఈ ఛానల్ నుంచి ఏ ఛానల్ చెప్తున్నాను. ఇలా మనం చేసుకుంటూ వెళ్తానండి. ఇప్పుడు నేను ఇంట్లో ఉన్న ఖాళీగా ఉన్న వాళ్ళు ఎవరికైనా కూడా నేను సజెషన్ ఇస్తాను, చేసుకోండి, కానీ కష్టపడండి. పెట్టేసేమా అయిపోయిందా, ఏదో చెయ్యి అల్లక్కడ వీడియో తీసి పెట్టామా, ఇక్కడో వీడియో తీసి పెట్టామా, నా నెలకోటి పెట్టామా, ఆరు నెలకో పెట్టామా, పదిహేను రోజులు అలా కాదు. కంటెన్సీగా రోజు మనట మీరు టైం పెట్టుకో, మన మాదిరి చెప్పింది చెప్పిన నేను మళ్ళీ మీకు చెప్తున్నాను తప్ప నాదే నాలెడ్జ్ కాదు. రోజు ఓ టైం పెట్టుకోండి, ఆ టైంలో పెట్టండి, ఆ టైంలో చేయండి. కంటెంట్ అన్నది చాలా మంచిది, వెతుక్కుంటూ ఉండండి, ప్రజలకు ఉపయోగపడదు. చెప్పి ప్రత్యేకంగా ఆవిడ చెప్పేది ఏంటంటే, కంటెంట్ చాలామంది పెడతారండి, కొంతమంది పిచ్చి పిచ్చి కూడా సక్సెస్ అవుతున్నాయి, నేను కాదన్ను. కానీ మనం చేసేది ఏంటంటే పది మందికి ఉపయోగపడాలి, ప్రజలందరికీ కూడా మన మాట వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వాళ్ళు గుర్తు చేసుకొని మన మాటలు వినేటట్టు మంచి మంచి కంటెంట్ పెట్టాలి. ఏవి పడితే అవి పెట్టకండి. రీయూజ్ కంటెంట్ ఒక్కోసారి ఇప్పుడు రాకపోవచ్చు, కొన్ని రోజుల తర్వాత వస్తాయి. కాబట్టి మీ ఓన్ కంటెంట్స్ చేసుకోండి అని. అందుకే నేను ఇప్పుడు నేను చేసేవన్నీ నా ఓన్ కంటెంట్స్ అంటే నేను చూస్తాను, కానీ వాటిలో ఏవి కూడా నేను కాపీ కొట్టను, అన్నీ నా సొంతంగా నేను ఆలోచించుకుని అన్నీ నా ఓన్గా చెప్తాను. నేను నా మ్యాక్సిమం వీడియోలన్నీ ఇప్పుడు కూడా నేను అప్పుడప్పుడు ఎప్పుడైనా కొంచెం గుడ్ మార్నింగ్ అవి నేను ఎక్కువగా ఇవి కూడా పెడతానండి, షార్ట్స్ కూడా పెడతాను. కొన్ని మంచి మాటలని, ఆణిముత్యాలు లాంటి మాటలని, ఇలా రకరకాలుగా మాటలు వెతుక్కుంటాను. వాటికి టైటిల్స్ నేనే పెట్టుకుంటాను. ఆణిముత్యాలు లాంటి మాటలు మంచి మహా దొరకని మాటలు కొన్ని కొన్ని ఉంటాయి చూసారు, ఎప్పుడో కానీ దొరకని వాటికి అలాగా శుభోదయం, ఇవన్నీ నేను సొంతంగానే చూసుకొని సొంతంగా రాసుకొని పుస్తకాలు చదివి కష్టపడితేనండి, చెప్పాను కదా కష్టే ఫలి అని. నేను కష్ట నేను నా మూడు రెండున్నర మూడు సంవత్సరం రెండున్నర సంవత్సరాల తర్వాత మానిటైజేషన్ అయిందనుకోండి, మూడు సంవత్సరాలు అవుతుంది. కానీ నాకు చాలా హ్యాపీ అండి. నేను సాధించగలనా సాధించగలనా ఒక్కోసారి నా మీద నాకు నమ్మకం పోయింది. కానీ మాధురి పుష్ వల్ల నేను చెయ్యండి మీకేం కాదు, నేను నేను చూస్తాను కదా మీకు ఎందుకు అని ప్రతి దానికి ఏదన్నా పెడితే వెంటనే సమాధానం ఇస్తే అది నాకు ఇంత పెద్ద బూస్ట్ అయిపోయేది అనమాట. ఎంత ఎనర్జీ ఇచ్చేది మాధురి మెసేజ్ చూడగానే నాకు ఆ రోజంతా పుష్. ఆవిడ చిన్న క్వశ్చన్ పెట్టినా ఏదో చిన్న జవాబే, అది చిన్నది అక్కర్లేనిది అంటే అక్కర్లేని కదా, అవసరమైందే పెడతాను, ఎందుకని తన టైం వేస్ట్ కూడా నేను చేయకూడదు కదా. అందుకని చిన్న క్వశ్చన్ అడిగినా తను వెంటనే రిప్లై ఇస్తే అది విన్న రోజుని గొప్ప హ్యాపీగా వీడియోలు చేసిస్తానండి.
అంత బూస్టింగ్ ఉంటుంది ఆవిడ మాటల్లోని, ఆవిడ చేతల్లోని, ఆవిడ ఇలా చెయ్యండి అలా చేయండి అని. కాబట్టి మీరు ఎవ్వరూ కూడాను ఏదో ఇలా వీడియో పెట్టేసామా అలా మానిటైజేషన్ అయిపోతుందా. చాలామంది అంటారు ముప్పై రోజుల్లో అయిపోయింది, నలభై రోజులు అయిపోయింది. ఆ ముప్పై రోజులు నలభై రోజులు అయిందంటే నేను చాలా తక్కువ నమ్ముతాను. నాకు తెలిసిన చాలామంది, నేనే కాదు, నేను ఎలాగో ఇంత నా నేను ఉన్నదంతా నిజమే చెప్పాను మీకు. ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, రెండేసేళ్ళు, మూడేసేళ్ళు, నాలుగేసేళ్ళు. మా ఫ్యామిలీలోనే ఇంకో ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, ముగ్గురు పెట్టారు. ఐదేళ్ళు అయింది వాళ్ళకి. ఇప్పుడు మానిటైజేషన్ కాదు కదా, కనీసం ఏమీ అవ్వట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు, వ్యూ వ్యూస్ ఒకరికేమో వ్యూస్ వస్తలేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు. ఆవిడ మా మరదలేను గోరింట గురించి, గోరింట ఎక్కువ పెడుతుంది, చాలా బాగా పెడుతుంది. అవి ఆ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చూసేశారు, వాచింగ్ అవర్స్ వచ్చాయి, కానీ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. ఇలాగండి ఎవరికి ఎంత కష్టపడ్డా పెరగని అంటే ఇదేదో వాళ్ళకి నాకు అయింది వాళ్ళకి అవ్వలేదని కాదండి, ఎంత కష్టపడుతున్నారో వాళ్ళు నాకు తెలుసును, ఎన్ని చోట్ల తిరిగి ఎన్ని రకాలు చేసి ఎన్ని చేస్తున్నారు, కానీ వాళ్ళు అవ్వలేదు మానిటైజేషన్. నాకు అయిందంటే మూడేళ్ళు అయిందంటే చాలా లక్కీ. టూ అండ్ హాఫ్ ఇయర్స్లో నాకు అయిపోయింది, two years two and half ఇయర్స్లోని నేను చాలా లక్కీ. అది మనకి చెప్పే గురువు కూడా సరిగ్గా ఉండాలి. అన్నీ మనకు తెలుసునని మనం ఎక్కువ విరవేయకూడదు. మనకి ఒక గైడ్ లైన్స్ ఎవరో ఒకళ్ళు గైడ్ చేస్తూ ఉండాలి, ఇలా చేస్తే ఇలా చేస్తాని. కొంత అంటే అంద అన్నీ తెలిసిన వాళ్ళు ఉంటారు, అన్నీ తెలిసినా మనకి ఎన్నో తెలియనివి ఎన్నో పప్పులో కాలేస్తున్నాం. కొన్ని ఇలాంటి కొంత ఎవరినో ఒకళ్ళు మీకు నచ్చిన వాళ్ళని ఎంచుకోండి, చక్కగా ఇలా చేయండి. ఈవిడ మాధురి ఏంటంటే తను రీయూజ్ కంటెంట్ వచ్చినా చాలా కే అన్నీ కూడా మళ్ళీ చక్కగా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తారు చాలా ఓపిక. అంటే ఆవిడకి మాధురి టెక్ ఛానల్ ఒకటి, అఫీషియల్ ఒకటి, కిచెన్ ఒకటి, మూడు ఛా మూడు నాలుగు ఛానల్స్ ఉన్నాయనుకోండి. అయినా కూడా ఆవిడ అందరికీ చాలా హెల్ప్ చేస్తారు. అయితే హెల్ప్ చేస్తారు మీరే, ఆవిడ ఫ్రీగా అంటే కొన్ని కొన్నిటికి ఫ్రీగా చేస్తారు సజెషన్స్ ఇవ్వడం వరకు, కొన్ని కొన్నింటికి ఆవిడ మినిమం ఛార్జ్ అది కూడా చాలా తక్కువ తక్కువ తక్కువ. అంటే నేను ఇద్దరు ముగ్గురితో విన్నాను, మేము ఇంత ఇచ్చాము అంత ఇచ్చాము అన్నారు. నేను వాళ్ళ పేర్లు కానీ ఫిగర్ కానీ బయటికి చెప్పకూడదు, చెప్పట్లేదు. నేను ఇచ్చింది చాలా అంటే నథింగ్ అనమాట అది. అంతలోనే ఆవిడ నాకు ఎంత కష్టపడి చేశారంటే the great Madhavi అనమాట. నేను కూడా the great Padma, ఎందుకంటే రెండున్నరేళ్ళు కష్టపడి నేను సాధించాను. కాబట్టి మీరు ఎవ్వరు కూడాను యూట్యూబ్ ఛానల్ వాళ్ళని ఓ సేమ్ చేశారు అని నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. ఇప్పుడు ఇంకో అది ముఖ్యంగా నేను చెప్పదలుచు, ఎవరైనా సరే ఎవరికి కూడా నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. వాళ్ళు ఎంత కష్టపడి చేస్తారు, ఎంత కష్టపడి ఇచ్చే వీడియో రికార్డింగ్ చేయడానికి ఎన్ని కష్టాలు ఉన్నాయో చేసిన వాళ్ళు చేస్తారు. చూడండి, ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎక్కువ నెగిటివ్ కామెంట్స్ పెడతారు. ప్లీజ్ ప్లీజ్ అందరికీ రిక్వెస్ట్ చేసేదంటే ఎవరికి నెగిటివ్ కామెంట్ పెట్టకండి. మీకు ఇష్టమైందా పాజిటివ్గా నవ్వన్నా పెట్టండి, ఇష్టం లేదా కామ్గా ఊరుకోండి. ఈ నెగిటివ్ కామెంట్ వల్ల వాళ్ళు పాపం చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, చాలా నిరుత్సాహపడిపోతారు. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరికీ నెగిటివ్ కామెంట్ పెట్టకండి. నేనైతే ఎవరికి ఇప్పుడు కొత్తగా అందరి యూట్యూబ్ ఛానల్స్ చూస్తూ ఉంటాను, మనకి ఏమన్నా పనికొస్తాయేమో అని. అందుకే నేను నేను మటుకు నెగిటివ్ ఛానల్ అన్నది అస్సలు, నెగిటివ్ కామెంట్ అన్నది అస్సలు ఎవరికీ పెట్టను.
ఎందుకంటే వాళ్ళని బాధ పెట్టకూడదండి. మనం ఇంత కష్టపడుతున్నాం, మన నా కష్టం అనేది నాకు తెలిసింది కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను. అర్థం చేసుకుని ఎవరికి నెగిటివ్ కామెంట్ పెట్టకుండా ఉండండి. ఇదండి నా యూట్యూబ్ ఛానల్ జర్నీ. నేనే చక్కగా సక్సెస్ అయ్యాను, గ్రాండ్ సక్సెస్ అయ్యాను, నాకు ఇంక సమస్య లేదు. చక్కగా సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, మళ్ళీ మనీ వస్తుంది ఎంతో అంతోని. అంటే మీరు అనేసుకోవచ్చు వేలు వస్తున్నాయా, ఎన్ని వేలు వచ్చేస్తున్నాయి, ఎన్ని లక్షలు, అవన్నీ మీకు అనవసరం, చెప్పకూడదు, చెప్పను కూడా, ఎవరికీ చెప్పను. ఈవెన్ నా పర్సనల్ విషయాలు నేను మా ఇంట్లో కూడా ఎవరికీ నేను చెప్పను. ఎంత వచ్చిందని కాదండి, ఎంత పేరు వచ్చింది చూడాలి. డబ్బులు ఎంత సంపాదిస్తే ఏంటండి, మన ఇంతమంది ఇష్టపడుతున్నారు, మన ఛానల్ ఇంతమంది చూస్తున్నారు, మనకి ఎంత పేరు వచ్చింది చాలు కదా. అందులో నీ దీంట్లో వైటీ స్టూడియో లాస్ట్లో ఎర్నలో కొడితే you are become a YouTube partner అని వస్తుంది చూసారు, అది చూస్తే చాలు మనం ఒక యూట్యూబ్లో పార్ట్నర్ అయ్యామంటే ఎంత గ్రేట్ అండి, ఎంత కష్టపడితే అయ్యామండి. ఏ అన్ని పనులకి చదవడానికి మీరు ఫస్ట్ ర్యాంక్ రావాలంటే ఎంత కష్టపడతారో, ఇంట్లో వంట చెయ్యాలంటే ఎన్ని రకాల ప్రయత్నాలు చేసి వంట వండుతారో, యూట్యూబ్ ఛానల్ చేయడానికి the double చేయాలి. డబల్ కష్టపడితేనే సక్సెస్ అవ్వడం అనేది ఉంటుంది. కానీ అవుతాం, కానీ దానికి టైం రావాలి. మాధురి గారు చెప్పినట్టు టైం రావాలి. ఏ మనకి ఏ కంటెంట్ సూట్ అవుతుందో దాన్నే పట్టుకొని వెళ్ళాలి. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీ అందరికీ నచ్చిందా లేదో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రెండో ఛానల్ గురించి రేపు చెప్తాను.